తాడిపత్రి నియోజకవర్గంలో ఓడిపోతున్నామనే అక్కసుతో వైసీపీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి 3 రోజులుగా విధ్వంసం సృష్టించారు. మా పార్టీ నాయకుల, కార్యకర్తల ఇళ్ల మీదికి దాడులు చేయించి అతనే స్వయంగా దాడుల్లో పాల్గొని విచ్చలవిడిగా అరాచకం చేశాడు. అయినా అతన్ని సకాలంలో కట్టడి చేయడంలో పోలీసులు విఫలమైనారు. ఈరోజు చూస్తూ ఉన్నాం, గతంలో తాడిపత్రిలో అత్యంత వివాదాస్పద డిఎస్పిగా పేరు తెచ్చుకున్న చైతన్యని గొడవలు జరుగుతున్న తాడిపత్రికి రాజంపేట నుంచి రప్పించారంటేనే ఇది ప్రభుత్వ పై స్థాయిలో జరిగిన కుట్రగా మేము భావిస్తూ ఉన్నాం. కావాలనే రాజంపేట DSP చైతన్యను తాడిపత్రికి పంపించి జేసీ ప్రభాకర్ రెడ్డి గారి ఇంటిపైన దాడు చేయించి ఇంట్లో ఉండే పని మనుషులను, అక్కడ నుండే కంప్యూటర్ ఆపరేటర్ కిరణ్ను దారుణంగా కొట్టారు. అతని తలకు DSP లాఠీతో కొడితే గాయమైంది. మరి దానికి ఎవరు జవాబుదారి? ఇంతవరకు ఎమ్మెల్సీ కేసు రిజిస్టర్ చేయలేదు, అతని స్టేట్మెంట్ కూడా పోలీసులు రికార్డు చేయలేదంటే ఎంత పక్షపాతంగా పోలీసులు వ్యవహరిస్తూ ఉన్నారో దీన్ని బట్టే స్పష్టంగా అర్థమవుతుంది. ఇది పూర్తిగా పై స్థాయిలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి డైరెక్షన్లో తాడిపత్రి పోలీసులు ఏకపక్షంగా పనిచేస్తున్నారనే దానికి దీనికంటే పెద్ద ఉదాహరణ లేదు. కావాలనే తెలుగుదేశం పార్టీ నాయకులను, కార్యకర్తలను భయభ్రాంతులకు గురి చేయాలనే ఉద్దేశంతో ఈ రకమైన హింసకు పోలీసులే ఒడిగడితే శాంతి భద్రతలను ఎవరు కాపాడతారని నేను అడుగుతా ఉన్నా. దివ్యాంగుడు, దళితుడు కిరణ్ అనే వ్యక్తి ఎంతో కాలంగా జేసీ ప్రభాకర్ రెడ్డి గారి ఇంట్లో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తూ ఉన్నాడు. అతన్ని ఇంటి బయటకు పిలిపించి మరీ సీసీ కెమెరాలన్నీ ధ్వంసం చేసి కొట్టారంటే ఆ DSP చైతన్య ఎంత కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఉన్నాడో దీన్ని బట్టి అర్థమవుతుంది. నేను నిజంగా పోలీస్ అధికారులకు చిత్తశుద్ధి ఉంటే నేను ఒకటే ఎస్పీ గారికి డిమాండ్ చేస్తూ ఉన్నా, తక్షణం DSP చైతన్య మీద హత్యాయత్నం కేసు నమోదు చేసి అరెస్ట్ చేయమని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. తక్షణం చైతన్యను అరెస్ట్ చేయాలి, అతని మీద హత్యాయత్నం కేసు నమోదు చేయాలి. అప్పుడే పోలీసు శాఖ మీద నమ్మకం కలుగుతుంది. సామాన్యులకు నమ్మకం కలిగించాలంటే తక్షణం అతన్ని అరెస్ట్ చేసి అతని మీద హత్యాయత్నం కేసు నమోదు చేయాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా.